ప్రీమియం బడ్జెట్ లో ప్రీమియం లగ్జరీ విల్లా అందిస్తుంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీఫ్ విల్లాస్. ఇప్పుడే కాల్ చేసి మీ విల్లా బుక్ చేసుకోండి.
చేస్తే అది హిట్. <tsk> అంటే మంచి కప్పులు కొడతాడు.
హ్మ్.
ఈ మధ్య విన్నర్ అయ్యారా అన్న సిట్యుయేషన్ తీసుకొని వస్తున్నావు.
హ్మ్.
జానూ లిరిది ఎలా వచ్చింది? నువ్వు చెయ్యాలి అని నువ్వే వచ్చిందా పర్టిక్యులర్‌గా? లేకపోతే నువ్వు చేసావా?
అహా! లేదు. అంటే యాక్చువల్‌గా ఆ సీజన్ అసలు ఫస్ట్ కంటెస్టెంటు చరణ్ సాయి అని ఒకాయన ఉండేవాడు.
హుహు.
అతన్నివ్వమని అడిగా నేను.
హుహు.
అతనికి ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిపోయాడురా అని. నాకేంటంటే బాయ్స్‌ది చేయడమే ఇష్టం.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రఫీ. ఆహ్, లేడీస్‌దంటే కొంచెం కష్టంగా అనిపిస్తది నాకు.
హ్మ్. అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా? లైక్ కొరియోగ్రఫీ ఏమి చేయలేదా?
చేశానన్న.
విన్నర్, విన్నర్ కొరియో కప్ విన్నర్ అవ్వలే.
అహా! విన్నర్ అవ్వల. విన్ అవ్వ విన్ అవ్వల.
అదే దానికే ఫస్ట్ విన్నింగ్ కదా!
అదే విన్ అయింది.
యాహ్!
ఆ!
యాహ్! చెప్పు.
సో
మీ మీ రాజీ ఫోను.
<chuckles>
<chuckles> ఇంటర్వ్యూ చూసుకో. ఆ!
సో, అట్లాగా ఆహ్, ఏది మన
హ్మ్. janulyri.
ఆ! janulyri. అట్లా నాకు చరణ్ సాయి అనే అబ్బాయి కంఫర్ట్.
హ్మ్.
అమ్మాయితో నాకు కరే కొరియోగ్రఫీ చేయాలంటే ఆళ్ళకి ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు. అయ్యి ఇయ్యి చాలా తతంగం ఉంటది.
హ్మ్.
అంబ అబ్బాయిదనుకో ఆడికేదో ప్యాంట్ షర్ట్ ఏసి ఏసారంటే ఏసేస్తాడు.
ఆ! అండ్ కంఫర్ట్ గూడా.
కంఫర్ట్ గూడా మనకి. ఆ!
నేర్పించేయడానికి, ఏమైనా అనడానికి ఫ్రీగా ఉంటది.
నేర్పిచ్చేది. ఆ! ఏదైనా ఫ్రీగా ఉంటది. సో, ఇంక అట్లాగా నేను అంటే లేదు అన్నాడు.
హ్మ్.
ఆహ్, డైరెక్టర్ గారు లేదు ఆ!
మణికంఠేగా.
మణికంఠ అన్నయ్య.
ఆ!
లేదురా అవ్వదు. ఆళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వేరే వాళ్ళని చూసుకో అని చెప్పేసన్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. వేరే వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరయ్యా సామి వేరే వాళ్ళని.
హ్మ్.
సర్లే నేనసలు ఈ సీజనే చేయను వదిలేయండి అని అయిపోయా.
హ్మ్.
చేయలే ఆ సీజను. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోనొచ్చి ఇలాగ ఆఫీస్‌కి రా నువ్వు.
హ్మ్.
ఆహ్, ఇలా మాట్లాడాలి. ఒక ఒకళ్ళున్నారు నీతో చేయడానికి అని. ఎవరు అనంటే రా రా అన్నారు. వచ్చిన తర్వాత janulyri అన్నారు.
హ్మ్.
జానూ లిరియా నేను చెయ్యనంటే చెయ్యను. ఆమె ఆమె ఎవరసల నాకు తెలీదు అని నేను.
హ్మ్. <chuckles>
అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్‌లో ఇయి చూడు అంటే ఆ! ఇయి చూసానులే అనన్నా. ఆ!
హ్మ్.
ఈవిడే అనన్నారు. ఓహో!
హ్మ్.
ఈవిడే janulyri ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలీదు నాకు అనన్నా.
హ్మ్. హ్మ్.
ఓకే. డన్ అని చెప్పంగాల్నే ఇంక అట్లాగా హైలైట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్‌లు అని అడిగిందంట.
ఆ!
సో, పలానా, పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్‌లు నా పేరు కూడా చెప్తే, ఓకే అయితే అభి మాస్టర్ అభి మాస్టర్‌తో చేస్తానని చెప్పేసి తనొచ్చి అడిగింది కాబట్టి పిలిచారు నన్ను.
<chuckles>
లేపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేదది.
ఆ!
ఇంకా సో, అడిగిన తర్వాత ఇంక అట్లాగా సెకండ్ షెడ్యూల్ నుంచి మళ్ళీ జానూ లిరితో సాంగు స్టార్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఆవిడ ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు, అలా వద్దు అంటుంది. అబ్బాయితో డాన్స్ చేయలేను నేను, అబ్బాయిని పెట్టొద్దు అది ఇది అంటుంది.
<coughs> ఆ!
నాకింకా చిరాకొచ్చింది. నాకసలే చెయ్యాలని లేదు అమ్మాయితో రా సామి అంటే, అమ్మాయిని ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ ఈవిడేమో నాకిన్ని చెప్తుంది. ఇప్పుడు <smacks lips> ఒక కొరియోగ్రాఫర్‌కి ఇది చేయొద్దు, ఇదొద్దు అని చెప్పకూడదన్న.
అది చేయదు. ఆ! ఆ! ఆ!
ఎందుకనంటే ఆ థాట్ పోద్ది.
హ్మ్.
ఇప్పుడు నాది కన్నె పిల్ల కలలే అని ఈ స్టెప్ ఫేమస్సు.
అవును.
ఇప్పుడు వాడు ఇప్పుడు పక్కన నా పక్కన ప్రసాద్ గాడు ఉన్నాడు. అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాలేదేమో అన్న, ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడనుకో.
ఆ!
నేను చేంజ్ చేస్తాననుకో.
ఆ!
అప్పుడు ఈ మూవ్‌మెంట్ పోయినట్టేగా.
ఆ!
<smacks lips> ఒక హైలైట్ పోయింది అక్కడ.
ఆ! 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 ఆ!
సో, నేను అట్లా మనల్ని ఎప్పుడు ఆపొద్దు అనంటా.
ఆ!
నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అది ఇది అంటే, అహా! లేదు బయట వేరేలా ఉంటదేమో అది ఇది అనంగాల్నే హ్మ్. ఇంక వద్దని ఎళ్ళిపోయా మణికంఠ అన్న దగ్గరికెళ్ళిపోయి, అన్న నాకు ఆ అమ్మాయి వద్దు. నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదు. ఫస్ట్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా అది సెకండ్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వల. అమ్మాయి వద్దు అది ఇది అంటే, అన్నయ్య, తమ్ముడు ఆళ్ళు ఆర్టిస్టులు నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు.
హ్మ్. <chuckles> ఆ!
ఆళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకంటే ఇంకా కంఫర్ట్‌గా చెయ్యాలిరా మనం. మన బాధ్యత అది. అది ఇది అని చెప్తే హ్మ్. సర్లే అని చెప్పేసి మళ్ళీ ఇంకా మళ్ళీ తెచ్చుకొని ఎళ్లి చేశాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకా ఓకే. తర్వాత నుంచి ఆవిడ కూడా మాట ఇనడం మాట ఇనింది. ఓకే. అర్థమైంది.
హ్మ్.
మాట ఇనింది. First song hit.
హ్మ్.
'చెనగశీల' సాంగే కొట్టాము.
ఆ!
ఇంకా అది హిట్. ఇంక అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంక మనం ఆగం కదా!
ఆ!
ఇంక న మనం అలా చేస్తే ఆ!
అలాంటివి ఇంకా కావాలని కోరికొస్తది. ఆ!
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 ఇంకా ఓకేలే ఈవిడతో బానే ఉంది.
ఆ!
కాంబో సెట్ అవుతుంది.
నేను నార్మల్ సూపర్ జోడీ చేసి డాన్సింగ్ తో ఓ పెద్ద తోపనుకున్నాను.
ఓడియమ్మ!
చూసావా నా డాన్సు సూపర్ జోడీది?
ఆ? చూడలేదు.
చూడలేదా?
ఆహా!
మామూలుగా ఉండదు మన రియాలిటీ. ఫస్ట్ ఎలిమెంట్ నేనేగా.
అయ్యో!
ఆ!
లేదన్న నువ్వు బా చేస్తావు డాన్సు.
ఏ కన్నా ఓహ్!
<laughs>
మర్చిపోయాను ఆ స్టెప్ కన్న పిల్లగా అది ఎలా వచ్చింది నీకది?
ఆ!
బా ఆ!
అవును. బాగా అయింది. నాకేంటే బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్యానన్న నేను. ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఇంకప్పుడు ఆ సాంగ్ ఏసేటప్పుడు గ్రేసే అది ఇంకా అది ఆటోమేటిక్‌గా ఏసేటప్పుడు వచ్చేసింది ఏసేసాం.
ఆ! స్టెప్ ఏంటది?
ఆ! ఇది బావుందిరా ఇది ఏసేయి అనుకున్నా ఏసేసాం.
ఆ!
అంత హిట్ అయిద్దని నేను అనుకోలే అయింది.
కానీ కొన్ని కొన్ని సార్లు ఆహ్, Dheeని సర్కసు ఏంటి స్ ఇవి డాన్స్‌లుండవు.
హ్మ్. హ్మ్.
ఎగరడాలు, గెంతడాలు, <chuckles> దొర్లడాలు తప్ప తక్కువ ఇది అని ఈ ఆ టాకు దాన్ని <clears throat> దాన్ని మార్చింది అనంటే ను నువ్వు గాని, కొంతమంది ఇప్పుడు రీసెంట్‌గా వస్తున్న మణికంఠ ఇప్పుడు రీసెంట్‌గా మారుస్తున్నారు.
ఆ! అవునవునవును. అవును. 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 ఉన్నారు. మణికంఠ. ఆ! అవును. అవును.
లైక్ అప్పుడు దాన్ని అప్పుడు చేసిన డాన్స్‌ని దాన్ని సర్కస్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అంటే నేను యాక్సెప్ట్ చేయనన్న. ఎందుకనంటే ఇప్పుడు మన అంటే మన తెలుగోళ్ళకంటే అలాగే ఉంటది గానీ, ఇప్పుడు మనం బాలీవుడ్ సైడ్ ఎళ్ళామనుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడేంటంటే ఒకడు ఫ్లిప్‌లేసేవాడుంటాడు. వాడి స్టైల్ అదే ఇంకా. <tsk> వాడింకా అదే జేస్తాడు. డాన్స్‌లోనే ఇప్పుడు ఫ్లిప్పులు గూడా డాన్స్‌లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాడి స్టైల్ అదే.
హ్మ్.
వాడింకెలా చేస్తున్నాడు, మనకు చూడటానికి బావుందా లేదా అన్నట్టే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన డాన్స్ డాన్స్ స్టైల్‌లు గూడా మన తెలుగు సినిమాల్లో చూసుకుంటే అప్పుడేసే 'చిరంజీవి' గారి స్టెప్పులు వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేసే 'చిరంజీవి' గారి స్టెప్పులు వేరు.
అవును. అవును.
చేంజ్ అవుతానే ఉన్నాయి.
అవును.
సో, మనం మేము డాన్సర్‌లం కాబట్టి ఎక్స్‌ట్రీమ్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మన ఫ్లిప్పులు గూడా డాన్స్ స్టైల్‌లోనే అదొక స్టైలు.
హ్మ్.
దాన్ని స్టైల్‌ని స్టైల్‌లో చూస్తే బావుంటది.
హ్మ్.
ఈడేంట్రా సర్కస్‌లా చేస్తున్నాడు అని. కానీ కొన్ని కొన్ని నాకనిపిస్తాయిలే. కొన్ని కొన్ని ఈ మధ్య మనోళ్ళు అన్న పట్ల అనవసరంగా పడ్డాలు, అనవసరంగా దడేలని దూకడాలు మాకే అబ్బా!
<chuckles> ఆ!
ఏంట్రా ఇలా చేసామా అప్పుడు ఇంత ఘోరంగా అనిపించిందా అన్న ఫ్లో వచ్చింది.
<chuckles> ఆ! ఆ!
బట్ కానీ ఒక స్టైల్‌ని ఏ స్టైల్‌ని ఆ స్టైల్‌ని ఇప్పుడు భరతనాట్యం అంటే మనం భరతనాట్యం లాగే చేస్తాం.
హ్మ్.
వేరేలా చేసామనుకో బాగోదు. ఇప్పుడు ఆ హిప్ హాప్ సాంగ్ ఫ్లిప్పులు కావాలంటే ఆబ్వియస్‌లీ ఆ స్టైల్ నువ్వు చూసి ఆ స్టైల్ ప్రకారంగా సాంగ్ చూస్తే అది మంచి మంచిగానే అనిపిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టైల్ ప్రకారం చూడలేదనుకో ఏంటి ఈడు ఇప్పుడు మనం ఈవెంట్‌లకి వెళ్తాం అన్న.
హ్మ్. హ్మ్.
మంచి బ్రేక్ డాన్స్‌లా టక్ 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 అని బీట్‌లతో ఇలా చేసామనుకో నచ్చుతది.
బావుంటది. హ్మ్. ఆ! నచ్చుతాయి. ఆ!
అది నువ్వు పబ్‌లో ఏస్తే నచ్చుతది.
ఆ!
ఒక ఈవెంట్‌లో ఊరు జనాలు మంచిగా తాగేసి ఆ! హ్మ్. అనుకుని చూస్తా ఉంటారు.
ఆ!
ఒక స్టైల్‌గొచ్చి ఇలా అన్నాడనుకో, ఏంటి ఈడికి ఏమైంది?
ఆ! ఆ!
ఏంటి అంటారు.
<laughs> ఇప్పుడు మళ్ళీ మనకంటొచ్చాడు.
<laughs> ఓడియమ్మ!
ఆ! చె
ఏంటి ఏమైంది ఈడికి అని అంటారు.
ఆ!
అదే నువ్వు వెళ్లి ఒక మాస్ పాట పెట్టి దంచవే మేనత్త కూతురు అని మామూలు స్టెప్పులే ఓ ఎగిరేస్తారాళ్ళు.
ఆ! ఆ! ఆ!
సో, అట్లా ఏ ప్లేస్‌ని బట్టి ఆ ప్లేసు సాంగ్ చేయాలి.
సాంగ్స్ చేయాలి.
సో, మన 'ఢీలో' అనేది ఏంటంటే ఇంక ఏది చేసినా జడ్జెస్ అందరూ తెలుసు.
హ్మ్. హ్మ్.
చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు. జడ్జెస్ ఏమి ఇది కాదు.
హ్మ్.
సో, వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఫ్లిప్పులు ఎక్కువైనా కూడా వాళ్ళే ఇస్తారు. ఒకసారి Shekar Master కూడా ఇచ్చారు ఆల్రెడీ.
హ్మ్.
సర్కస్ ఎక్కువైంది అని. అక్కడి నుంచి మాస్టర్ అన్న దగ్గర నుంచి అది ఇంకా హైలైట్ అయింది.
ఆ! అవును.
సో, అట్లా ఏదున్నా చెప్తారు మాస్టర్. బావుంటే బావుందంటారు. బాగోకపోతే బాలేదంటారు. అట్లా.
నిన్నైతే మీ డాన్సింగ్‌లో మంచిగా ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన చైతన్య మాస్టర్.
హ్మ్.
అంతే ఇంకెవరు లేరా?
అంతే. అంతే. ఇంకా అంటే ఎంకరేజ్ ఎంకరే ఎంకరేజ్ అనంటే ఎంకరేజ్ అని కాదన్న.
నీకు కెరియర్‌ని సెట్ చేసింది 'ఢీలో' మంచిగా సెట్ చేసింది, ఎంకరేజ్ చేసింది. హ్మ్.
బట్ వర్క్ నేర్చుకుంది ఆళ్ళ దగ్గర.
హ్మ్. నిన్ను ఎంకరేజ్ చేసింది 'ఢీలో'?
ఇంక ఎంకరేజ్ ఎంకరేజ్ చేసింది ఎవరు లేరన్న. నాకు నేనే చేసుకున్నాను.
హ్మ్.
నా అంతే మన బాయ్స్, నా ఫ్రెండ్స్ వీళ్ళే.
సర్కిల్ తక్కువగా విన్నాను. మరి ఫ్రెండ్స్ సర్కిల్ అంతా.
అ అంతే ఉన్నది ఐదుగురే. ఆ ఐదుగురే వాళ్ళే ఎంకరేజ్ చేసింది.
హ్మ్.
ఇంక వాళ్ళు, మన డైరెక్టర్లు, మన మల్లెమాల టీమ్ వాళ్ళు. వాళ్ళే ఎంకరేజ్ చేసింది బేసిక్‌గా.
ఓకే. ఓకే. టాక్ టాక్.
హ్మ్.
ఇప్పుడు సినిమా కొరియోగ్రఫీలు చేస్తున్నావా ఏమైనా?
లేదన్నా.
కార్డు కా కార్డ్ లేదా?
నేను కార్డ్ లేదు. అదే అంటున్నా మొన్న ఆల్రెడీ ఒక రెండు, మూడు సినిమాలొచ్చినాయన్న మంచి మంచియే. కాల్సొచ్చినాయి.
హ్మ్.
మేబీ నేను చేస్తాను, చేయను సెకండరీ.
హ్మ్.
మేబీ నాకు కార్డ్ ఉంటే గనక నాకున్న టాలెంట్‌తో డామ్ ష్యూర్ నేను తెప్పించుకునేవాడినేమో.
హ్మ్. అవును.
కానీ కార్డ్ లేదు. కార్డ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది.
కార్డ్ లేకపోతే ఇవి చేయకూడదా?
లేదు. లేదన్న చేయకూడదు కదా! యూనియన్ అదంతా చాలా టాస్క్ ఉంటది.
మరి నువ్వు కొరియో నువ్వు మంచి కొరియోగ్రాఫర్‌వి కదా! మరి నువ్వు ట్రై చేయలే?
హ్మ్. ఉంది మరి ఏమో అదే ది ఆ ధైర్యం రావట్లేదన్న. ఇప్పుడు సరే నేను ఇప్పుడు డాన్సర్‌గా మాస్టర్ కార్డ్ ఆరు లక్షలు ఎంతో ఉంది. తీసుకుంటాను అనుకో.
హ్మ్.
ఆరు లక్షలు కూడా ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి తీసుకోవాలి.
హ్మ్.
బానే ఉంది. తీసుకున్న తర్వాత సినిమాలు రాలేదనుకో, నెల నెలా ఈఎంఐలు కడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు లక్షలు కాస్త ఒక పన్నెండు లక్షలో, పది లక్షలో అవుతది కట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఇంక నేను దాన్ని పూడ్చుకుంటానే పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన సినిమాలు రాలేదనుకో, ఇంక ఇది ఇది కట్టుకుంటూ ఎళ్ళాలి.
హ్మ్.
ఆ కార్డ్ జస్ట్ ఉంటదంతే. కార్డ్ ఉంది అని.
హ్మ్.
ఇంకి పోనీ ఏదో డబ్బులున్నాయనుకో, ఆరు లక్షలు పోయినా పెద్ద ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. హ్మ్.
సరే అది ఉంటే ఉంది. సినిమా వచ్చినప్పుడు సినిమాలు చేద్దాం. మనకు ఆరు లక్షలు ఉన్నాయిగా అంటే మన దగ్గర అంత ధైర్యం లేదు.
మీ వాళ్ళు ఏం సజెస్ట్ చేసారు మరి? తీసుకో అన్నారా? వద్దన్నారా?
మా వోళ్ళని మొత్తం నేనే కదా చూసుకునేది. ఇంకేం సజెస్ట్ చేస్తారు ఆళ్ళైనా.
<chuckles> అహా! <smacks lips> నీ చుట్టుపక్కల డాన్సర్స్‌గా ఆ!
చుట్టుపక్కలోళ్ళా? ఏమో అన్న ఒక్కొక్కళ్ళు ఒకటి చె ఒకళ్ళు తీసుకోమని చెప్తారు.
హ్మ్.
ఒకళ్ళు తీసుకోవద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా. నాకేంటంటే ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
ఎలా ఉన్నా. ఈ అప్పులు, తలనొప్పులంటే నాకు చాలా భయమన్న. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నామంటే అది చాలు. నేనైతే అదే నమ్ముతా.
అది.
ఇప్పుడు కూడా నాకు ఏ టెన్షన్ ఉండదు. ఏ తలనొప్పి ఉండదు. టెన్షన్ పడేదైతే సాంగ్స్ గురించి టెన్షన్ పడతా గానీ, అది అయిపోయిందనుకో హ్యాపీగా నా లైఫ్ అసలు చాలా ప్రశాంతంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
లెగుస్తాను, ఫోటోలు దిగుతాను, లేదా రీల్స్ తింటాను, ఆహ్, ఫ్రెండ్స్‌ని కలుస్తాను, ఆహ్, టెక్కెన్ గేమ్ ఆడుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో, అట్లా చిన్న లైఫ్ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాను.
హ్మ్. దా
అంతే. అట్లా ఉంటాను. బట్ ఈ మధ్యే ఈ సినిమా కార్డ్ తీసుకుంటే బావుండు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇదివరకు <smacks lips> ఆహ్, అందరు హీరోలు అందరూ అయి ఫ్లిప్పులని, ఫ్లోర్ మూవ్‌మెంట్లు ఇయన్నీ ఇయన్నీ చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ డాన్సు, గ్రేసు చిన్న చిన్న మూవ్‌మెంట్‌లే ఎక్కువ హైలైట్ అయ్యేలా ఉంటే, నీకది ఉంది కదా భయ్యా!
హ్మ్. డాన్స్‌కు మామూలుగా గ్రేస్ అవే. అవును. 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 హ్మ్.
నువ్వు ట్రై చేయొచ్చు కదా! అని కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
అప్పుడు అనిపించింది నిజంగా ఈ అమ్మ కార్డ్ తీసుకుంటే బావుండు. అట్‌లీస్ట్ వచ్చేదేమో అని. బట్ అయినా కూడా
డబ్బులు. డబ్బులు. అయితే నువ్వేం సంపాదించింది లేదు.
డబ్బులు.
ఇలాగైతే ఆరు లక్షలకి నువ్వెంత భయపడుతున్నావంటే?
మరి చూసుకో మరి ఆరు లక్షలకే అంత భయపడుతున్నానంటే మరి.
ఏ యాంగిల్‌లో ఉందో అంతా డ్రెస్సులకి వాటిలకే ఖర్చు పెడుతున్నావు.
అదే అన్న మనం చూడ్డానికి ఏ వీడికేంట్రా బాబు!
హ్మ్.
వీడికి ఈడు అసల
ఇన్ని షోలు చేద్దాం ఇన్ని రా బాబు.
వీడికేంట్రా బాబు డైలీ వీకెండ్స్ అయితే పబ్‌కెళ్తాడు.
ఆ!
ఆ! జిమ్‌కెళ్తాడు, ఐఫోన్‌లు కొంటాడు, స్టోరీలు, వాచ్‌లు, గోల్డ్‌లు ఇయన్నీ ఉంటాయి.
ఆ!
బట్ లోపలంతా లోపలేం లేదు. డొల్ల.
డొల్ల. డన్.
బట్ ఉన్న దాంట్లో రిచ్‌గా హ్యాపీగా ఉంటానన్న అంతే.
యాహ్! సూపర్.
అంతే. నా హార్ట్ రిచ్‌గా ఉంటది.
హ్మ్.
అంతే.
మంచి మంచిగుంటది. మంచిగుంటాం.
ఆ!
ఉన్నంత సేపు జనాలందరిని మంచిగా మాట్లాడుతూ మంచిగా పలకరిస్తాం.
అంతే. అంతే. ఇంక అదే చాలు మనకి.
డాన్సర్స్‌కి లైఫ్ ఉండదు. అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఉంటది.
హ్మ్.
ఎందుకుండదు? ఉంటది. బట్ అందరికి ఉండదు.
హ్మ్.
నిజమే అది.
హ్మ్. ఉండదా?
అందరికి ఉండదు. పాపం ఏమన్నా ఓ కొన్ని కొన్ని సార్లు నాకే అనిపిస్తది. కొన్ని కొన్ని టైంలో నేను కూడా ఫీల్ అవుతాను. ఎందుకు డాన్సర్ అయ్యాను అసల?
హ్మ్.
అవ్వకోకుండా నేను చదువుకొని అమెరికానో ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అని అప్పుడప్పుడు అనిపిస్తది.
హ్మ్. హ్మ్. మా అన్న మీ అన్నని పంపిస్తున్నప్పుడే నేను కూడా వెళ్ళిపోతే బావుండు.
<chuckles> పాపం వాడు వాడు కష్టపడి వాడే ఎళ్ళాడన్న.
నువ్వే చదివిస్తున్నావన్నారు?
నేనే అహా! ఛీ! ఛీ! లేదు లేదు. అదేం లేదు. నేను చదివించలే. వాడు కష్టపడి వాడే చదువుకొని వాడే ఎళ్ళాడు.
అవునా?
ఆ! నేను ఇంట్లో చూసుకుంటున్నా.
నువ్వు
ఇంట్లో హ్యాపీగా అమ్మ నాన్నల్ని మంచిగా అట్లా హ్యాపీగా చూసుకుంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా సో, డాన్సర్స్ కంటే అదే అనిపిస్తది అందరికీ. ఏమ్మా ఏంట్రా బాబు! ఏంటి? ఏం చేయాలి? వర్క్ ఉండదు. డబ్బులు రావు.
హ్మ్.
మళ్ళీ పోషించాలంటే డబ్బులు కావాలి. ఆబ్వియస్‌లీ డబ్బులు కావాలి.
హ్మ్.
సో, నిజమే అందరికీ ఉండదు.
హ్మ్.
కొంతమందికే ఉంటది. ఇంకా ఆళ్ళకి సుడున్నట్టే ఇంక.